కెప్టెన్టీ టాస్క్ లో రీతు చౌదరి పవన్ కి సపోర్ట్ చేసిగా భరణికి అన్ఫేర్ గా గేమ్ చేసింది.
ఆ అదే బ్రో, ఆ కలర్ టాస్కే కదా,
ఆ
హ్మ్.
అది చాలా అన్ఫేర్ గా ఉంది బ్రో నిజంగా. అంటే పవన్ కే సపోర్ట్ చేసి పవన్ నే గెలిపించినట్టు కూడా, ఆ మధ్యలో ఎవరైనా మాట్లాడితే నేను గేమ్ ఆడుతున్న వాళ్ళతో మాట్లాడుతాను, మీతో సంబంధం లేదని చెప్పేసి పక్కన వాళ్ళకి చెప్పేయడము, అది కూడా జరుగుతుంది.
హ్మ్.
ఎందుకో మళ్ళీ అన్ఫేర్ గా నడుస్తుంది అక్కడ కూడా.
సో, అలా కెప్టెన్ ఇవ్వడం కరెక్టే అంటారా పవన్ గారికి? ఫెయిరా అది?
ఏమో బ్రో, ఇక ఆయన ఏంటంటే లాస్ట్ టైము అన్ సేఫ్ అన్సేఫ్ అంత దూరం వెళ్ళి వచ్చారు.
హ్మ్.
సరే గేమ్ ఇంప్రూవ్మెంట్ చేసుకుని ఎప్పుడైనా కెప్టెన్సీ మంచిగా చేస్తే ఓట్లు ఎక్కువగా పడే అవకాశాలే ఉంటాయి.
హ్మ్.
ఆ ఓట్లు ఎక్కువగా పడే అవకాశాలు ఉంటాయి. సరే చూద్దాం కెప్టెన్సీ ఎట్లా చేస్తాడో ఏందో తెలుస్తుంది కదా.
సో, ఇండివిడ్యువల్ ఇండివిడ్యువల్ గేమ్ ఎవరు ఆడుతున్నారు?
ఇండివిజువల్ గేమ్ అంటూ ఏం లేదు బ్రో. సుమన్ శెట్టి గారు అయితే ఇండివిజువల్ గానే ఉన్నట్టు కొడుతున్నారు.
హ్మ్.
ఇక భరణి గారు కూడా ఏదో ఆ హౌస్ తోటి కొంచెం దూరంగానే ఉన్నట్టు కొడుతున్నారు.
హ్మ్.
ఆ
సో, ఆహ్, మన తనూజ గారు?
తనుజ తన గేమ్ ప్లే తను ఆడుతున్నది బ్రో, మాస్టర్ మైండ్ గా మంచిగానే ఆడుతున్నది.
హ్మ్.
ఆ అయితే ఎక్కడో కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసినట్టు కొడుతుంది శ్రీజ కూడా.
శ్రీజ? హ్మ్.
బ్రో నిన్న
ఆ ఎంతైనా ఓనర్స్ టెండర్స్ అని చెప్పేసి అట్లా ఉండడం వీళ్ళకు ప్లస్ అవుతున్న విషయాలు ఇవి.
హ్మ్.
అంటే వీళ్ళతో మంచిగా ఉంటే ఓకే, కానీ మేము ఓనర్స్ కదా అని చెప్పేసి ఏదో నీ సొంత ఇంటి ఓనర్ నువ్వు, biggboss హౌస్ కే ఓనర్, వంద రోజులకే ఓనర్వి.
హ్మ్.
ఆ వంద రోజులు కాదు వచ్చి ఆ biggboss ఎప్పుడు ఓనర్ గా తీసేస్తాడో కూడా తెలియదు. అట్లాంటి సమయంలో ఎందుకు అట్లా చెప్పడము?
ఆ!
ఆ
సో
బ్రో నిన్న హౌస్ లో కామనర్స్ వేరు సెలబ్రిటీస్ వేరు కాదు, హౌస్ లోకి వచ్చాక అందరూ ఒకటే అన్నారు. మళ్ళీ నిన్న అదే నిన్న కామనర్సే కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అన్నారు.
ఒకటే కదా బ్రో, వాస్తవంగా చెప్పాలంటే అది ఒకటే కదా. ఆ, చెప్పడమా కామనర్స్ కామనర్స్ అని చెప్పి అరవడము వేస్ట్ బ్రో.
హ్మ్.
అట్లా చెప్పడము అట్లా చెప్పడం అనేది వేస్టే ఇక. ఎందుకంటే ఆ సెలబ్రిటీస్ కామనర్స్ కలిసి కలిపి వెళ్ళారంటే సెలబ్రిటీస్ తో పాటు నిన్ను తీసుకున్నంటే నువ్వు సెలబ్రిటీగానే ఉండాలి కదా, నువ్వు ఎక్కడ తగ్గదు కదా. నువ్వు తగ్గుతు నువ్వు తగ్గుతున్నట్టు అనిపిస్తుంది అక్కడ.
ఇప్పుడు
నువ్వు నిన్ను నువ్వు నిన్ను నువ్వు తక్కువ చేస్తూ చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. అది
కామనర్స్ మీద అందరూ మండిపడుతున్నారు. మీరేమంటారు?
Waste bro. నాకు నాకు తెలిసి మనము స్టార్టింగ్ లో అనుకున్నాం కదా, పల్లవి ప్రశాంత్ కామన్ గా వెళ్ళి పల్లవి ప్రశాంత్ గాడు పల్లవి ప్రశాంత్ గాడు అని చెప్పి తిడుతున్నాము, లేకుంటే పల్లవి ప్రశాంత్ ఆ వీడి వల్లనే మొత్తం వచ్చిందని చెప్పేసి తిడుతున్నారు. కాకపోతే వీళ్ళకన్నా నాకు అతని ఆ గేమ్ ప్లే కొంచెం బెటర్ అనిపిస్తుంది బ్రో నాకు.
హ్మ్.
చాలా మంది ఏమంటున్నారు, పల్లవి ప్రశాంత్ వల్ల ఇప్పుడు ఈ ఒక ఎయిట్ మెంబర్స్ కి లైఫ్ వచ్చిందని అంటున్నారు.
ఆ అదే ఈ ఈ ఈ ఏమంటారు, ఈ మొక్కలకి మహావృక్షం అదే కదా. ఈ చిన్న చిన్న మొక్కలన్నింటికి మహావృక్షం అదే పల్లవి ప్రశాంతే వృక్షము.
పల్లవి ప్రశాంత్. సో అలా అంటే ప్రశాంత్ కి వీళ్ళందరూ thanks thankful గా ఉండాలి.
థ్యాంక్ఫుల్ గా ఏం లేదు బ్రో, అసలు ఆయన పోవడమే బొక్క. ఆ మాత్రం పో- పోయి కూడా ఆ biggboss కప్ ఇచ్చేశారు. పాపం అమర్దీప్ ఇచ్చున్నా గానీ బాగానే ఉంటుండే నాకు తెలిసి.
సో, బ్రో
ఆ తర్వాత గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని లాస్ చేయడం అట్లాంటి ఇట్లాంటి చేయడం కూడా చాలా గలీజ్గా చేశారు.
సో, ఈ వీక్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంటారు?
ఎందుకు ప్రియా హండ్రెడ్ పర్సెంట్ ప్రియానే బ్రో, రాసి పెట్టుకోండి ప్రియానే ఖచ్చితంగా.
ఎందుకట్లా?
ఏ, ఎందుకు ఏందని చెప్పలేను, తన గేమ్ ప్లే కూడా అంత పెద్దగా ఏం లేదు.
హ్మ్.
That's why నేను ప్రియానే ఎక్కువగా చెప్తాను.
Okay. Done bro.
Okay, thank you.